మన మూలాల వెనకున్న ఓ అద్భుతమైన కథను ఇప్పుడు చూద్దాం. మన శరీరంలోని ప్రతి అణువు కొన్ని బిలియన్ల సంవత్సరాల క్రితం పుట్టింది. మన ఎముకల్లో ఉండే కార్బన్ నిజానికి భూమి మీద పుట్టింది కాదు. దాని కథ ఎప్పుడో ఒక పురాతన నక్షత్రం గర్భంలో మొదలైంది. మన రక్తంలోని ఐరన్ కథ కూడా దాదాపు ఇలాంటిదే. ఇది ఒక సూపర్నోవా విస్ఫోటనంలో పుట్టింది. పళ్లలోని కాల్షియం, ఊపిరిలోని ఆక్సిజన్ అన్నింటిదీ ఇదే కథ. ఇవన్నీ భూమి పుట్టకముందే విశ్వంలో సృష్టించబడ్డాయి. నక్షత్రాల జననం నుంచి చైతన్యం ఆవిర్భావం వరకు ఈ పదార్థం ప్రయాణం సాగింది. మరి ఈ విశ్వ చరిత్రకు అసలు అర్థమేంటి? మనం విశ్వంలో లేము, విశ్వమే మన రూపంలో ఉంది. అంటే విశ్వం తన మూలాలను తానే తిరిగి చూసుకుంటోంది. మన కళ్లలోని అణువులు వాటి పుట్టినింటి వైపే చూస్తున్నాయి. విశ్వం తనలోకి తానే చూసుకుని ఆశ్చర్యపోవడం నేర్చుకుంది. అంటే మనిషి అనుభూతి చెందడం నేర్చుకున్న పురాతన పదార్థం అన్నమాట. కానీ ఈ అమరిక తాత్కాలికమే. మన అణువులు భూమికి తిరిగి వెళ్తాయి. నిజానికే ముగింపంటూ ఏదీ లేదు. విశ్వం తనను తాను మార్చుకుంటోంది అంతే. మనమిక్కడ అపరిచితులం కాదు, ఆలోచించడం నేర్చుకున్న నక్షత్ర ధూళి. విశ్వకాలమానంలో ఒక చిన్న క్షణం పాటు విశ్వం మన రూపంలో సజీవంగా ఉంది. మన ద్వారానే విశ్వం తనను తాను ప్రశ్నించుకుంటోంది, నేనెవరు అని.